హాయ్ ఫ్రెండ్స్, ఈ పిల్ల చూడండి, పిల్ల బచ్చాది చదువుకోకుండా ఏం లేకుండా ఉత్త మాట్లాడుతుంది, నాకు మండుతుంది. చదువుకోవే పిల్ల బచ్చే మొహందానా, అంతే అరుస్తా నేను చదువుకోపోతే.
బుక్ తీసుకుంటుంటే తీసుకొని ఎట్లా?
ముందు ఉన్న బుక్ చదువమ్మా, నా కింద ఉన్న బుక్ ఎందుకు? పిచ్చి ఓ పిచ్చి, ముందు కనపడే బుక్ చదువు. మే రెచ్చబాక్క నన్ను రెచ్చగొట్టావంటే మామూలుగా ఉండదు పిల్ల బచ్చే.
వద్దులే. చీ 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 చీ.
అదే నాకు నచ్చదు, ఎవడ పని వాడు సైలెంట్గా చేసుకోడు. చీ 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 తూ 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 సోది కోతలు గుత్తా కూర్చుంటారు, మండుతుంటది నాకు అదే.
నువ్వు ఆ పిల్ల బుక్ మీద పడుకొని ఏందిరా ఎగస్టాలు సండిగా? అబ్బే కింద పడింది నాకు. డే
మే నా మూతి చూసావుగా, కొరికి పారదొబ్బుతా నిన్ను. అసలు నీకు డైలాగులు లేవు, నువ్వు మాట్లాడబాకు వీడియోలో సోది.
అంత కక్షకుండా వద్దులేమ్మా, ఏయ్ వద్దులే. మరో సరే ఆ బుక్ ఇచ్చే చదువుకుని.
ఎందుకు అరుస్తున్నావు?
ఇవాళ చదువుతుంది రే సీరియస్గాను.
మరి ఏంది డైలాగ్ లేదంటే పొద్దుకొకరు డైలాగ్ వేస్తావు? పిచ్చి, చదువుకోబే ముందు సోది, చదువుకో.
ఏయ్ ఏందిరా ఎందుకు అరుతున్నావురా?
నీకు తెలీదా నేను ఎందుకు అరుస్తున్నాను? సోది నీకు తెలుసులే, మూసుకొని ఉండు.
ఇటు వచ్చి కూర్చోను. లే నువ్వు లే, ఇది తీసుకో, ఇది తీసుకో, లే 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 పాప.
తీసుకొని ఇచ్చేరా ముందు. ఈ బుక్ కాదన్ను, ఆ బుక్ తీసుకుంటున్నా. నీకేంది? సరే.
ఏం సాగించుకుంటాడంటేనండి అసలు ఎదురు తిరగటానికి వీల్లేదు. మేము అన్నిటికీ వాడు చెప్పినట్టే జరగాలంటాడు. అసలు ఏం ఎదురు తిరుగుతాడో చూడండి. ఎందుకు ఈడు అట్లా అరుస్తున్నాడు? ఇప్పుడు ఏమైంది? మా ఆయన ఇటు వచ్చి కూర్చో దమ్మా, ఇటు కూర్చో, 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 ఇదిగో ఇదిగో.
ఎటు? సరే నా బుక్స్ నాకు తెలీదు, నువ్వు నా బ్యాగ్ మీద మాత్రం ఏం చేయకు. నా తెలీదు. లే లే నువ్వు లే, చేది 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 అన్నా. నీకు దండం పెడతారా? వద్దురా, నా బ్యాగ్ నాశనం చేయొద్దురా. రే జల్లాడా తీసుకో.
చీ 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 చీ.
ఓడి శాండీ తల్లి, ఓయ్ అయ్యి బయట డాగ్స్లకి వాటికి తెచ్చాను. గుడ్డే తింటాయి అయ్యి. నువ్వు తినబాకమ్మా, అబ్బాయి అవుతుంది అమ్మా.
నేను నీ జోలికి వచ్చానా? నువ్వెందుకు నన్ను కొరుకుతున్నావు? పని పాట ఏం లేదు కదా.
ఎవరైనా నా జోలు వస్తే బాగుండదు చెబుతున్నా. పిల్ల బచ్చేదానా, ముందు నీకే చెప్పేది, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇలాంటి పనులు చేసేటప్పుడు డిస్టర్బ్ చేస్తే నాకు సిర్రెక్కుద్ది.
ఓపెన్ చేసుకున్నాను కొంచెం.
అది ఎందుకమ్మే మమ్మీకి చెప్పేది ఓపెన్ చేసుకున్నానని? నువ్వు నోరు మూసుకొని ఉండలేవా?
చేసిన తెంగిరి పనులన్నీ చేసి నవ్వుతున్నావు. ఏదో కంపతీసి మీ ఇద్దరు నన్ను ఇసుకి ప్లాన్ వేసారే ఏంది?
వచ్చిందమ్మా చదువుల దేవత, ఏమని డిస్టర్బ్ చేయడానికి మేమిద్దరం పూనుకోవాలి. హే, పా, పక్కవా.
ఓ చూడండి ఎట్ట తింటున్నాడు. రే చేయకూడదన్నమాట.
హే, ఎవడికి కావాలి బిస్కెట్ ప్యాకెట్? తిను. బోర్డు బిస్కెట్ ప్యాకెట్, నువ్వు నీ బిల్డప్ ఎవడికి కావాలి? నాకు అక్కర్లేదు.
గుడ్ బాయ్ శాండీ తల్లి, గుడ్ బాయ్ నాన్న, నువ్వు బంగారు తల్లి, శాండీ బంగారు తల్లి.
అలా మాట మాత్రం అబద్ధం, నిజం మాత్రం కాదు. Bad boy Sandy, bad boy
అంతే good boy నాన్న. వద్దు, ఆ పిల్ల అంతే అంటదిలే నాన్న.
అంతే అంటాం.
ఊరుకో చేస్తున్నాను బాగా మాట్లాడతావు.
Bad boy, bad boy.
వద్దులే ఆ పిల్ల
అది చూడు, నన్ను బ్యాడ్ బాయ్ అంటుంది. ముందు దాన్ని దన్ను, ముందు నువ్వు దాన్ని దన్ను, లేకపోతే నిన్ను కొరుకుతా నేను. ముందు దాన్ని తన్ని మాట్లాడు. పో పో మమ్మీ, దాన్ని తన్ని రాప ముందు దాన్ని తన్ను చెంపబెట్టు ఒకటి.
యాడికి పో.
నువ్వు మళ్ళీ నా బుక్ మీద ప్రయోగం చేస్తున్నావు.
సాంప్రదాయని బాత్తా నిన్ను.
సెట్ కాని పాటలు అంట పాడబాకు.
మియావ్ మియావ్ పిల్లి, శాండీ బాబుతో పెళ్ళి. మియావ్ మియావ్ పిల్లి. వద్దులే. అబ్బో బంగారు తల్లి శాండీ బాబు. ఎందుకమ్మా అట్లా చెయ్యకూడదు నువ్వు, గుడ్ బాయ్ తల్లి. బాయ్ చెప్తావు మీ ఫ్రెండ్స్కి. శాండీ పాట పాడు, పాట పాడు, పాట పాడు.
మొదలే పెట్టలేదు నేను, ఇంకా మొదలు పెట్టలే. ఓకే, సాంగ్ మారుస్తాలే. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు? అది మన ఓన్ బ్రాండెడ్ సాంగ్ కదా శాండీ బాబు. ఏంటే ఈ వేళలో నువ్వు వినాలనా ఫ్రీగా? ఎవ్వరు ఈ వేళలో వినురా. ఇరిటేట్ చేస్తున్నానని నాకు డబ్బులు పెడతారు నీ ఫ్రెండ్స్, వాళ్ళకేం తెలుసు నువ్వు చేసే పని.
నా బుక్, నా బుక్, నా బుక్. అమ్మా బుక్ తీమా, బుక్ తీమా, బుక్ తీమా, మా బుక్ తీమా నువ్వు.
మే సీరియస్. ఓకే అమ్మ, ఓకే ఇంక చాలే, ఇంకా ఆపేసే వీడియో.